హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రుద్రాణి ఆంటీ ఆంటీ ధరణి అత్తమ్మ గుడికి వెళ్ వెళ్ళింది రుద్ర. రుద్రాణి అవునా అక్క, విక్రమ్ క్రాంతి ఉన్నారా? ధరణి నైట్ అనగా వెళ్ళారు, ఇంకా రాలేదు రుద్ర. రుద్రాణి అవునా? ధరణి ఏమైంది రుద్ర? రుద్రాణి నేను మొన్న వచ్చినప్పుడు నా వాచ్ విక్రమ్ రూమ్లోనే మర్చిపోయాను. ధర ధరణి నీ వాచ్ ఇక్కడ మర్చిపోవడం ఏంటి? రుద్రాణి క్రాంతి చూస్తాను అని చేతికి ఉన్న వాచ్ని తీసి చూశాడు, కానీ వాడు రూమ్లోనే పెట్టేశాడు. నాకు కాల్ రావడంతో కాల్ మాట్లాడుతూ ఇంటికి వెళ్ళిపోయాను. ధరణి ఓ అవునా, సరే వెళ్ళి తీసుకో. రుద్రాణి అలాగే అక్క అని పరిగెత్తుకుంటూ ఓ మెట్లెక్కి విక్రమ్ రూమ్కి వెళ్ళి వాచ్ వెతుకుతుంది, కానీ దొరకదు. కబోర్డ్ వైపు చూసి కబోర్డ్లో ఏమైనా పెట్టారా అని కబోర్డ్ ఓపెన్ చేసి వెతుకుతుంటే విక్రమ్ డ్రెస్సెస్ కింద నుండి డైరీ కింద పడుతుంది. కింద పడిన డైరీని తీసుకొని ఎవరిది ఈ డైరీ? విక్రమ్ క్రాంతికి ఈ రాసే అలవాటు కూడా లేదు, మరి ఎవరిదై ఉంటుంది అని అనుకుంటూ ఓ డైరీ ఓపెన్ చేసి చూస్తే షాక్. మొదటి పేజీ చూస్తుంది. తనకి తెలియకుండానే తన కళ్ళల్లో తనకే తెలియకుండానే సన్నటి కన్నీటి పొర అలా చదువుతూ ఉంటుంది. కానీ తన కంట్లో నుండి కన్నీళ్ళు దారగా వస్తుంటాయి. మొత్తం చదివాక ఏడుస్తుంది కింద కూర్చుని. తర్వాత డైరీ యథాస్థానంలో పెట్టి అక్కడికి నుండి వెళ్ళిపోతుంది. ధరణి పిలుస్తున్నా వినిపించుకోకుండా ధరణి ఏమైంది, ఎందుకు అలా ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది అనుకుంటుండగా విక్రమ్ క్రాంతి ఇంట్లోకి వచ్చి రూమ్లోకి వెళ్ళిపోతారు. ధరణి కిచెన్లో ఉండటం వల్ల వీళ్ళు వచ్చింది తెలియదు. విక్రమ్ క్రాంతి ఫ్రెష్ అయి క్రిందికి వస్తారు. విక్రమ్ వదిన కాఫీ అని తల పట్టుకొని కూర్చుంటాడు. ధరణి ఇద్దరికి కాఫీ ఇచ్చి విక్రమ్ ఏమైంది అని అడుగుతుంది. విక్రమ్ తలనొప్పిగా ఉంది వదిన. క్రాంతి ఈరోజు కొంచెం హెవీ వర్క్ అక్క, అందుకే అలా. ధరణి మరి నువ్వు విక్రమ్కి హెల్ప్ చేయలేదా? క్రాంతి ఎక్కడక్క, నాకు ఆ ఛాన్స్ వీడు ఇవ్వాలి కదా. ధరణి ఇప్పుడు రుద్రాణి విషయం ఎలా చెప్పాలి అని మనసులోనే అనుకుంటుంది. విక్రమ్ వదిన నేను రెస్ట్ తీసుకుంటా అని అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోతాడు. క్రాంతి కూడా వెళ్ళబోతుంటే ధరణి క్రాంతి అని పిలుస్తుంది. క్రాంతి ఏంటక్క? ధరణి ఇంతకు ముందు రుద్ర వచ్చింది, తన వాచ్ మీ రూమ్లో మర్చిపోయానని చెప్పి మీ రూమ్కి వెళ్ళింది. తర్వాత ఏమైందో తెలియదు, ఏడ్చుకుంటూ వచ్చి ఇంటికి వెళ్ళిపోయింది. క్రాంతి అవునా, ఎంతసేపు అయింది వెళ్ళి? ధరణి మీరు వచ్చే ముందే వెళ్ళింది. క్రాంతి అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. క్రాంతి రుద్రాణి ఇంటికి వెళ్ళి తన రూమ్ డోర్ తెరిచేసరికి రుద్రాణి బెడ్పై డల్గా కూర్చొని ఉంటుంది. క్రాంతి తన దగ్గరికి వెళ్ళి బంగారం అని పిలుస్తాడు. రుద్రాణి కోపంగా చూస్తుంది. క్రాంతి తన ఎదురుగా కూర్చొని ఏమైందే అని అడుగుతాడు.
రుద్రాణి నాకు నిజం చెప్ ఎందుకు చెప్పలేదు? క్రాంతి అర్థం కానట్టు చూస్తాడు. రుద్రాణి నాకు డైరీ గురించి ఎందుకు చెప్పలేదు? క్రాంతి అది అని తల కిందికి దించి దిక్కులు చూస్తాడు. రుద్రాణి చెప్పు ఎందుకు చెప్పలేదు అంటే నువ్వు కూడా నన్ను మోసం చేశావని అంటుంది కంటి నిండా నీళ్లతో. క్రాంతి బంగారం అని అంటాడు బాధగా. రుద్రాణి ఆ బంగారాన్నే, కానీ నువ్వు ఈ బంగారం దగ్గరే నిజం దాచావు ఎందుకు? క్రాంతి మాట్లాడడు. రుద్రాణి పోరా, మీ ఇద్దరు నన్ను మోసం చేశారు. క్రాంతి అలా కాదే, నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో తెలియక. రుద్రాణి నా గురించి నీకు తెలుసు కదా, మరి ఎలా అనుకున్నావురా నువ్వు? క్రాంతి సారీనే ప్లీజ్, ఇది ఒక్కసారి వదిలిపెట్టు. క్రాంతి రుద్రాణి క్రాంతిని హగ్ చేసుకుని ఏడుస్తుంది. క్రాంతి తన్ని ఓదారుస్తాడు. సాయంత్రం పొద్దుననగా పడుకున్న విక్రమ్ ఇంకా లేవలేదు. జానకి గారు రూమ్లోకి వచ్చి నాన్న విక్రమ్ లే అని లేపుతుంది. విక్రమ్ అంటూ విక్రమ్ ఇటు నుండి అటు తిరిగి పడుకుంటాడు. జానకి గారు విక్రమ్ లేరా, త్వరగా లేచి ఫ్రెష్ అవ్వు. విక్రమ్ పడుకునే ఎక్కడికి మా? జానకి గారు పెళ్లి చూపులకి. విక్రమ్ ఎవరికి? జానకి గారు కన్నయ్య నీకే నాన్న. విక్రమ్ అవునా అని తర్వాత కళ్ళు తెరిచి ఏంటి అని లేచి కూర్చుంటాడు. జానకి గారు నవ్వుతూ అవును అని చెప్పి లే లే లేచి రెడీ అవ్వు అని విక్రమ్కి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విక్రమ్ నాకు పెళ్లి చూపులేంటి, నేను పెళ్లి చేసుకోను అని ఆల్రెడీ చెప్పాను కదా అమ్మకి. ఈ క్రాంతిగాడు ఎక్కడికి వెళ్ళాడు అని ఆలోచిస్తూ ఉండగా జానకి గారు వచ్చి విక్రమ్ ఇంకా రెడీ అవ్వలేదా అని అక్కడి అక్కడికి వస్తుంది. విక్రమ్ మా నాకు పెళ్లి చూపులేంటి? జానకి గారు మంచి సంబంధం రా, నువ్వు ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని వాష్రూమ్లోకి తోస్తుంది. తర్వాత కబోర్డ్లో నుండి డ్రెస్ తీసి బెడ్పై పెట్టి వెళ్ళిపోతుంది. విక్రమ్ ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. నాకు పెళ్లి చూపులేంటి, నాకు పెళ్ళి ఇష్టం లేదు అని తెలుసు కదా అమ్మకి అని ఆలోచిస్తూ ఏది ఏమైనా సరే ఈ పెళ్లి క్యాన్సిల్ చేయించాలి. అయినా పెళ్లి చూపులే కదా, పెళ్లి కాదు కదా, అమ్మాయిని అస్సలు చూడను, ఒకవేళ చూసినా నచ్చలేదని చెప్పేస్తా అని వైట్ షర్ట్ బ్లూ జీన్స్ వేసుకుని రెడీ అయి బెడ్పై కూర్చుంటాడు. జానకి గారు లోపలికి వచ్చి విక్రమ్ని చూసి నా కొడుకు చుక్కల్లో చంద్రుడిలా ఉన్నాడు అని చేతిలో మటుకులు విరిచి బయటికి వెళ్తుంది. విక్రమ్ బయటికి రాగానే అందరూ రెడీ అయి కనిపిస్తారు. అవును నానమ్మ, నానమ్మ ఎక్కడమ్మా? జానకి గారు అత్తయ్య మధ్యాహ్నమే తీర్థయాత్రలకు వెళ్ళారు, నువ్వు నిద్రపోయావని డిస్టర్బ్ చేయలేదు, అందరూ బయలుదేరుతారు. విక్రమ్ అవును, మనం ఇప్పుడు అమ్మాయిని చూడడానికి ఎక్కడికి వెళ్తున్నాం? జానకి గారు క్రాంతి వాళ్ళ ఇంటికి. విక్రమ్ ఏంటి? జానకి గారు అవును, వసుదేవ్ అంకుల్ క్రాంతి ఫాదర్కి తెలిసిన ఫ్యామిలీ అంట, మంచి కుటుంబం, అందుకే అక్కడ ఏర్పాట్లు చేశారు వసుదేవ్ అన్నయ్య. అంకుల్ వాళ్ళు రావటానికి లేట్ అవుతుందంట, అందుకే అన్ని పనులు క్రాంతిని దగ్గర నుండి చూసుకోమన్నారు. వీళ్ళ మాటల్లోనే క్రా క్రాంతి వాళ్ళ ఇంటికి వస్తారు. అందరూ లోపలికి వెళ్ళి హాల్లో కూర్చుంటారు. విక్రమ్ క్రాంతిని చూస్తాడు. క్రాంతి చాలా బాధగా కనిపిస్తాడు. వీడేంటి లోపల బాధగా కనిపిస్తున్నాడు, కానీ అది కనిపించకుండా నవ్వుతూ మేనేజ్ చేస్తున్నాడు. జానకి గారు, క్రాంతి, అమ్మాయి వాళ్ళు వచ్చారా? క్రాంతి, ఆ వచ్చారా ఆంటీ. జానకి గారు, మరీ పిలిపించు, నేను నా కోడల్ని చూసుకోవాలి అని తెగ ఆరాటపడిపోతుంది. విక్రమ్, ఏంటి అప్పుడే కోడలా, అయినా నేను నచ్చలేదని చెప్పేస్తా కదా అని మనసులోనే అనుకుంటూ వాడు. అమ్మాయి ట్రే పట్టుకొని నడుచుకుంటూ వస్తుంది. తను వస్తుంది అనడానికి సంకేతంగా తన కాళ్ళ పట్టీల శబ్దం వినిపిస్తుంది. విక్రమ్ అనుకోకుండా తలెత్తిన తనకి ఎదురుగా కనిపించిన అమ్మాయిని చూసి షాక్ అవుతాడు. అప్రయత్నంగా తన నోటి నుండి రేఖ అని పేరు వస్తుంది.